పూజలు మనం ప్రతిరోజు కూడా పూజలు చేస్తూ ఉంటాం. ఈ పూజలకి మంత్రాలు ఉంటాయి. మనం దైవం మంత్రాధీనం అంటే దేవుడు దేనికి బద్ధుడై ఉండాలా? మంత్రబద్ధుడై ఉండాలా. మంత్రం బ్రాహ్మణాధీనం గురువాధీనం అని చెప్తోంది శాస్త్రం. అంటే బ్రాహ్మణాధీనం అంటే బ్రాహ్మణ కులంలో పుట్టాడని కాదు అక్కడ అర్థం. బ్రాహ్మణుడు అంటే బ్రహ్మజ్ఞానంతు బ్రాహ్మణ. ఎవరైతే దేవుడి గురించి నిరంతరము ఆలోచిస్తూ ఉంటామో, నిరంతరము ఆయన దాంట్లో ఉంటామో అటువంటి వాడిని బ్రాహ్మణుడు, ద్విజుడు అన్నారు. రెండుసార్లు పుట్టినవాడు. మామూలు బ్రాహ్మణ కులంలో పుట్టినా మనము యజ్ఞోపవేత కార్యక్రమం ఉపనయనం వేస్తేనే ద్విజుడు అవుతాడు. రెండుసార్లు పుట్టినవాడు మళ్ళీ పుడతాడు వాడు బ్రాహ్మణుగా. కాబట్టి ఆ ఇదివరకు కాలంలో మరి బ్రాహ్మణులంతా కూడా నిష్ఠాగరిష్ఠులై చక్కగా మంత్రానుష్ఠానంలో ఉండేవారు కాబట్టి అప్పుడు బ్రాహ్మణాధీనం అన్నారు. అంటే గురువాధీనం, దత్తాత్రేయుడు వీళ్ళందరూ, శంకరాచార్యులు వారు వీళ్ళంతా వచ్చిన తర్వాత బాగుంది. అయితే మనకు ఒక డౌట్ రావచ్చు, ఏమంటే మనం పూజలు చేస్తున్నామండి, మరి పూజలు చేస్తుంటే మనం కోటీశ్వర్లం అయిపోవడం లేదు, సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు, పిల్లలు పుట్టడం లేదు, ఇంకెందుకు చేయాలి ఈ పూజ? అవతల వాడేమో చెడ్డవాడు, వాడేమో పూజలు చేస్తుంటే వాడికి పూజలు చేయకపోయినా వాడికి కోట్లు వచ్చేస్తున్నాయి, మనకు మాత్రం మేము ఇలాగే ఉన్నామండి 20 సంవత్సరాల నుంచి అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఇటువంటి వాళ్ళకి పోతనామాత్యుడే ఉదాహరణ. పోతనామాత్యుడు, శ్రీనాథుడు ఇద్దరు కూడా బావబామ్మర్దులు. పోతనామాత్యుడికి ఏదో చిన్న అరెకరం పొలం ఉంది. ఆ పొలంలో చిన్న పంటను పండించుకున్నాడు, ఆయన భార్యను పోషించుకుంటున్నాడు. మనకి ఈయన భాగవతము రాశాడు. భాగవతం రాసి చక్కగా పోతనామాత్యుల వారు దాన్ని శ్రీరామచంద్రుడికి మాత్రమే అంకితమిస్తాను అన్నాడు. అందుకని పోతన భాగవతం అంటాం. అయితే అక్కడ ఈయన బామ్మర్ది శ్రీనాథుడు ఏం చేశాడు, ఒక మహారాజు దగ్గర రాజకొలవలో ఉన్నాడు. గవర్నమెంట్ డ్యూటీ అనుకోండి, గవర్నమెంట్ కవి, ఓకే బాగుంది. అక్కడ రాజుగారు ఈయన చాలా బాగా చూసుకుంటున్నాడు, మినిస్టర్గా ఉన్నాడు కాబట్టి బాగా చూసుకుంటుంటే ఈయన తన బామ్మర్ది నానా రకాల ఇబ్బందులు పడుతున్నాడు, పోతన్ని ఇక్కడికి పిలుద్దామని వెళ్తాడు. వెళ్తే ఈ పోతనామాత్యుడు రాడు. రాకపోతే సరే అయితే నా చెల్లెలు ఇలా ఇబ్బందులు పడుతుంది అంటే చాలు ఈ అరెకరం పొలంలోనే అని ఆయన చెబుతాడు. ఆ తర్వాత ఏమైంది, కొన్ని సంవత్సరాల తర్వాత రీల్ తిప్పితే మనకి పోతనామాత్యుడికి శ్రీరామచంద్ర ప్రభు దర్శనం అవ్వడం, ఆ భాగవతాన్ని శ్రీరామచంద్ర ప్రభువుకి అంకితం అవ్వడం, ఒకానొక సందర్భంలో సరస్వతీదేవి కన్నీరు కారుస్తూ కాటుక కంటినీరు అనే పోయం రాస్తాడు ఆయన. అంటే అరే నన్ను నిజంగానే రాజుకి ఇచ్చేస్తావారా, తాకట్టు పెట్టేస్తావా అంటే లేదమ్మా నేను ఎన్నటికీ ఇవ్వను, నేను శ్రీరామభద్రుడికే ఇస్తాను.
శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి, శ్రీరామచంద్ర చరణౌ వచసా గృణామి, శ్రీరామచంద్ర చరణౌ శిరసా నమామి, శ్రీరామచంద్ర చరణౌ శరణం ప్రపద్యే. మాతా రామో మత్పితా రామచంద్ర, స్వామీ రామో మత్సఖా రామచంద్ర, సర్వస్వం మే రామచంద్రో దయాళుర్నాణ్యం జానే నైవ జానే న జానే. అమ్మా, నాకు రాముడే తల్లి తండ్రి సర్వస్వము అంతా కూడా, స్వామి సఖుడు ఫ్రెండు అంతా. నేను రామభద్రుడికి తప్ప నేను ఎవరికీ అంకితం ఇవ్వనమ్మా అని చెప్పి ఆ పోతనామాత్యుడు స్వామివారికి అంకితం ఇస్తాడు. అందువలన ఆయనకి మోక్షం లభించింది. ఇక్కడ రీల్ కట్ చేస్తే ఇక్కడ చూద్దాం మన శ్రీనాథుడు. శ్రీనాథుడు యొక్క పనిచేసేటటువంటి రాజు శత్రురాజుల చేతిలో పడిపోయాడు, ఓడిపోయాడు. వాళ్ళ పిల్లలు మూర్ఖులైపోయారు. ఆ మూర్ఖులైపోయినటువంటి యొక్క రాజకుమారులు శ్రీనాథుడికి సన్మానాలు అన్ని మా నాన్న చేశాడు, ఇతన్ని అవహేళన చేసి ఇతన్ని పేదరికంలోకి నెట్టివేసి ఈయన ఉద్యోగం నుంచి డిస్మిస్ చేసేసి బయటికి పంపిస్తే దీనాతి దీనంగా శ్రీనాథుడి యొక్క జీవితం ముగిసింది. అంటే మనుషుల్ని నమ్ముకుంటే ఇంతే. రామభద్రుణ్ణి నమ్ముకున్నప్పుడు ఈయనకి ఎవరూ సాధించలేనటువంటి మోక్షాన్ని ఈయన సాధించాడు. కాబట్టి మనకి ఏమిటండి ఈ ఐశ్వర్యము, ఇవన్నీ కూడా కావాలి అనుకునేటటువంటి వాళ్ళు ఈ ఏ పూజలు చేయనవసరం లేదు. అసలు పూజలు అంటే ఏంటి? అసలు మామూలుగా అష్టోత్తర శతనామ పూజ అని ప్రవేశపెట్టారు. దానికి ఏమిటండి, దీనికి మంత్రాలు ఎవరికి అర్థం కాకుండా మనం చదివేయడం, పంతులు గారులు వాళ్ళ చాలామంది చూడండి వాళ్ళకి అర్థం కాకుండా చదివి పడేస్తారు స్పీడ్గా. కాబట్టి హిందూ ధర్మం అందరికీ అందుబాటులోకి రాలేదన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే మనం ఎవరైతే మనం పూజ చేసుకోవాలనుకుంటున్నామో వాళ్ళని ధ్యానించుకోవాలా. ధ్యాయామి. ఆ తర్వాత ఏం చేస్తామండి, వాళ్ళని చక్కగా ఇంటికి వచ్చిన వాళ్ళని ఆవాహయామి, ఇంటికి రండి సార్, మా ఇంటికి రండి అని అంటేనే కదా ఎవరైనా వస్తారు. పెళ్ళికి రండి సార్ అండి, ఆవాహయామి అంటాం దాన్ని. తర్వాత ఏం చేస్తాము, ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి సీట్ ఇస్తాం. నవరత్న ఖచిత స్వర్ణ సింహాసనం సమర్పయామి అంటాం. ఆ తర్వాత ఏమండి, మంచినీళ్ళు తాగుతారా అండి అంటాం, పాద్యం సమర్పయామి. ఆ తర్వాత ఏం చేస్తాము, చక్కగా నీళ్లు తాగిన తర్వాత స్నానం చేస్తారా అండి అంటాం, స్నానం సమర్పయామి. బంధువులు అయితే ఓకే. స్నానం యజ్ఞం వస్త్రం సమర్పయామి, బట్టలు కట్టుకోండి అని ఇస్తాం. తర్వాత yagnopavitam సమర్పయామి. ఆ తర్వాత కుంకుమ పెట్టుకోండి సార్, పసుపు పెట్టుకోండి సార్ అని ఇస్తాం, కుంకుమం సమర్పయామి, హరిద్రాన్ని సమర్పయామి. ఆ తర్వాత ఏం చేసామండి మనము, ఈ యొక్క పుష్పాలతో పూజ అంతా చేసిన తర్వాత ధూపమాఘ్రాపయామి, ధూపం వేస్తాం, దీపం పెడతాం. ఈ దీపం పెట్టి ధూపం పెట్టి నైవేద్యం పెడతాం. నైవేద్యం పెడిన తర్వాత 1 కోటి రూపాయలు ఇవ్వండి అని మనం అడుగుతాం, అప్పు అడుగుతాం. ఒక ఇల్లు కొనాలనుకుంటున్నాము, పొగ వేయడం అంటే అదే అనమాట. అదేవిధంగా భగవంతుడిని కూడా మనం ఏం చేస్తామో, ఒక కొబ్బరికాయ పెడతాము, దేవుడు సృష్టించినటువంటి కాయ ఆయన సృష్టించింది ఆయనకే పెడతాం. పుష్పాలు ఆయన సృష్టించిన పువ్వులు ఆయనకే పెడతాము, అగరబత్తీలు పెడతాము. పెట్టేసి నాయన నాకు 1 కోటి రూపాయలు ఇవ్వండి, లేకపోతే నాకు భార్యనివ్వండి, ఇలా గొంతమ్మ కోరికలను అడుగుతాం. కానీ ఇక్కడ భక్తి ప్రధానం. ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఈ మధ్యకాలంలో 2 దీపాలు పెట్టకూడదు, 3 దీపాలు పెట్టాలా, 4 దీపాలు పెట్టాలా, ఇటువంటివన్నీ కూడా బాగా ప్రబలిపోయినాయి. ఒక దీపం ఎప్పుడూ పెట్టకూడదు. అపర కార్యక్రమాలకి, పిండ ప్రధాన కార్యక్రమాలకి, మరణాలకు సంబంధించిన కార్యక్రమాల్లో ఒక దీపం పెడతాం. 2 దీపాలు పెట్టడానికి ఏంటి అభ్యంతరం? ఆ తర్వాత 4 దీపాలు పెడితే ఏమిటంటే తప్పు, 5 దీపాలు పెడితే ఏమిటి తప్పు? ఏమి శాస్త్ర ప్రమాణం ఏమి లేదనమాట. శాస్త్రంలో ఏం చెప్పలేదు. ఇవన్నీ వీళ్ళకి వీళ్ళే సృష్టించేసుకుంటారు. అలాగే ఈ దీపాలు పెట్టేటప్పుడు దేవుడి వైపు తిరిగి ఉండాలండి ఒత్తులు అని కొంతమంది, మన వైపు తిరిగి ఉండాలండి అని కొంతమంది, వీళ్ళ వీళ్ళ ప్రత్యేకతల కోసం వీళ్ళంతా పురోహితులు ఏం చేస్తున్నారంటే అరకొర చదివినటువంటి వాళ్ళంతా కపట బ్రాహ్మణ, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళు తయారైపోయారు. ఇప్పుడు సాంప్రదాయబద్ధంగా వచ్చే బ్రాహ్మణులు వాళ్ళు ఎప్పుడు తప్పు చెప్పరు పాపం. వాళ్ళు దేవాలయాల్లో పనిచేస్తారు, వాళ్ళ తాతల వంశం నుంచి వాళ్ళు ఒక పద్ధతిలో వస్తారు, అంతే అంతే కరెక్ట్గా ఉంటారు. ఈ మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క ప్రాధాన్యత చూపించుకోవాలని, వాళ్ళ స్పెషాలిటీ ఏదో చూపించుకోవాలని ఒక ఒత్తు ఇటు పెట్టామమ్మ అటు పెట్టు, నల్ల ఒత్తులు పెట్టు, ఎర్ర ఒత్తులు పెట్టు అని ఇలా కన్ఫ్యూజ్ చేసేసి లాస్ట్కి ఏం చేశారంటే మహాపండితులు కూడా మీకు దేవుడు పూజ చేసేస్తే దేవుడు మీకు కోరికలన్నీ తీర్చేస్తాడు అని చెప్పడం జరిగింది. నిజమే అనుకున్నారు. అంటే కృషి చేయకుండా ఏ దేవుడు ఇవ్వడు. అందుకనే మనకి స్వామి వివేకానంద చెప్తాడు, every master is the master of his fate, every one is the master of his fate. మనం యొక్క లక్ని మనమే రాసుకుంటాం, మన యొక్క అదృష్టాన్ని మనమే రాసుకుంటామని స్వామి వివేకానందులు వారు చెప్తారు. అంటే కృషి చెయ్యందే God helps to persons who help themselves. అంటే దేవుడు మనకు మనం సహాయం చేసుకున్న వాళ్ళకి మాత్రమే చేస్తాడు. అంతేగాని దీపం పెట్టేసి దీపం గాలిలో పెట్టేసి నువ్వు చేసేయాలా, నేను జాబ్కి అప్లై చేయకుండా నాకు జాబ్ వచ్చేయాలా, నేను నువ్వేమో సకల దోషాలు ఉన్నవాడిని పెళ్లి చేసుకుని, కాలసర్ప దోషాలు అన్ని దోషాలు ఉన్నవాడిని పెళ్లి చేసుకుని మరి నాకు సంతానం కలగాల, నువ్వే ఒక రూపాయి పెట్టవు పేదవాళ్ళకి, 2 లక్షలు నీ జీతం, 5 లక్షలు నీ జీతం ఎలా ఇస్తాడు దేవుడు? కాబట్టి సంతానం కలగడానికి ఏమిటంటే ప్రధానంగా పూర్వజన్మలో దానం కొద్దీ బిడ్డలు, అన్నారు. ఎవరైతే దానం చేయలేదో ఈ జన్మలో మరి వాళ్ళకి పిల్లలకు పుట్టరు. పుణ్యం కొద్దీ పురుషుడు అన్నారు. ఎవరైతే పుణ్యం చేయలేదో అటువంటి వాళ్ళు పుణ్యం చేస్తే ఇప్పుడు మంచి భర్త వస్తాడు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ధర్మ సందేహాలన్నీ ఉంటాయి. ఒక్క అనిల్ కపూర్ గారు మాత్రం చెప్పాడు చక్కగా, దేవుణ్ణి కోరికలు తీర్చే వస్తువుగా ఆపాదించారు అని. కాబట్టి దేవుడు ఖచ్చితంగా తీరుస్తారు, మనం అడిగినా అడగకపోయినా మన యొక్క కోరికలు తీరుస్తారు, మనం ఆయన సంతానం. కాబట్టి అదే పనిగా ఒక్క కొబ్బరికాయ కొట్టి 1,00,000 రూపాయలు కావాలా, కోటి రూపాయలు కావాలా, ఇలాంటివన్నీ కూడా కండిషన్స్ దేవుడికి పెట్టకూడదు. అన్కండిషనల్గా, కండిషన్స్ లేకుండా టోటల్ సరెండరెన్స్తో, పరిపూర్ణ శరణాగతితో మనకు పూజ చేస్తే వస్తుంది. Never try to blackmail the God. శుభమస్తు.